అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో కొత్త పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారండి, వీరికి అప్లై చేసుకోండి ఏ ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను. అలాగే పాత పెన్షన్ కొంతమంది తీశారు కదా, దానికి కూడా చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త పెన్షన్లకైతే అవకాశం ఇవ్వడం జరిగింది. ఎవరికి అని అంటే, ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉన్నటువంటి భర్త చనిపోతూ ఉంటారో వారికి భర్త చనిపోయిన నెలలోపే వారికి కొత్త పెన్షన్లు ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో ఎవరైనా పెన్షన్ తీసుకుంటున్నటువంటి భర్త చనిపోయారు అనుకోండి, వారి డెత్ సర్టిఫికేట్ మీరు ప్రూఫ్గా పెట్టి మీరైతే కొత్త పెన్షన్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సో దానికి మీకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, భర్త యొక్క డెత్ సర్టిఫికేటు మీరు సచివాలయంలో ఇవ్వాలి. మీకు ఇచ్చినట్లయితే వెను వెంటనే ఈ యొక్క పెన్షన్ అనేది మీకు ఇవ్వడం జరిగిద్ది. సో ప్రతి నెల ఎంతోమంది చనిపోతూ ఉంటారు. అలాగే కొన్ని కొత్త పెన్షన్స్ కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ప్రభుత్వానికి పెన్షన్ నిమిత్తం ఒక బడ్జెట్ ఉంటుంది. సో కొత్త వారు ఎవరు అప్లై చేసుకున్నా వాళ్ళకి ఇస్తారు. అయితే ఎన్నో కాలంగా ఉన్నటువంటి భర్త చనిపోయినటువంటి మహిళలు ఉన్నారు, వారు అప్లై చేసుకుంటే ఇవ్వట్లేదు, ఏంటో మరి అర్థం కావట్లేదు. ప్రభుత్వం దీని మీద అయితే ఒకసారి దృష్టించాలి. సో చంద్రబాబు నాయుడు గారు రాకముందు, జగన్ గారు ఉన్నప్పుడు చాలామంది అప్లై చేశారు, కానీ వారికి రాలేదు. సో ఇప్పుడు ప్రస్తుతం పెన్షన్ తీసుకుంటున్న భర్త చనిపోతే మాత్రం భార్యకి మాత్రం తెలంగాణలో అయితే పదిహేను రోజులు, ఆంధ్రప్రదేశ్లో అయితే ముప్పై రోజుల్లో గల కొత్త పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈ దీనికైతే మీరు అప్లై చేసుకోండి. మరి ఎవరైతే లేట్ అయ్యారో అప్లై చేసుకోవడానికి వారికి ఎటువంటి నోటిఫికేషన్ ప్రభుత్వం ఇస్తుందో చూడాలి. అలాగే వికలాంగ పెన్షన్ నిమిత్తం ఎవరైతే నోటిఫికేషన్లు అందుకున్నారో వారికి ఈ నెల యథావిధిగా సెప్టెంబర్ పెన్షన్లు ఇచ్చేశారు. తర్వాత అక్టోబర్ పెన్షన్లు వస్తాయా లేదని చాలామందికి డౌట్ ఉంది. ఎందుకంటే మీరు రీఅప్లై చేసుకున్నారు, రీఅసెస్మెంట్ చేసుకున్నారు, మరలా మీకు అది రావాలి అని అంటే ఖచ్చితంగా మరలా రీవెరిఫికేషన్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుందని ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈ సెప్టెంబర్లో చాలామంది పెన్షన్లు రావని కొంతమంది కొంతమంది ప్రాణాలు తెచ్చుకున్నారు, కొంతమంది అయితే ధర్నాలు పోరాటాలు చేశారు. సో ప్రభుత్వం దీన్ని అంతా దృష్టిలో పెట్టుకుని కొంచెం చాకచక్యంగా ప్రవర్తించి సెప్టెంబర్లో పెన్షన్ లేకపోతే ఇచ్చాను అన్నారు. ఇంకా అక్టోబర్కి వచ్చేటప్పటికి ఆపే అవకాశం ఉంటుంది మ్యాక్సిమం. సో ఖచ్చితంగా రీఅసెస్మెంట్ కోసం మీరు సచివాలయానికి మీ ప్రూఫ్లు ఇవ్వండి, లేదా ఎంపీడీఓ కార్యాలయాన్ని అయినా మీరు సంప్రదించండి. ఒకవేళ వారు సూచించినటువంటి హాస్పిటల్కి వెళ్తే అక్కడ మరలా మీ వెరిఫికేషన్ అనేది మరలా చేస్తే మీ పెన్షన్ అనేది మరలా తిరిగి రావడం జరుగుతుంది. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. Thank you.